Hello guys, welcome back to Samala's Kitchen after long gap. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి తలకాయ రెసిపీ. ఇది చాలా టేస్టీగా అలానే సింపుల్ ప్రాసెస్లో ఎవరైనా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో దానికోసం కుక్కర్ని పెట్టేసి three to four tablespoons ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే ఇక్కడ చూపిస్తున్న హోల్ గరం మసాలాని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వగానే టూ మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సో అలానే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలకాయని యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా ఇందులో వేసేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు అదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్నాక కారంని యాడ్ చేసుకోవాలి. త్రీ టీ స్పూన్స్ వరకు కారంని యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసేయాలి. సో ఇప్పుడు ఆయిల్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. పీస్ అంతా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసేయండి. అలానే ఇప్పుడు టూ టీ స్పూన్స్ కొబ్బరి పొడిని అలానే మిరియాల పొడిని కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసి కుక్కర్ని లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. Eight to ten whistles piece బాగా ఉడి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ టెన్ విజిల్స్ మీకు చూపిస్తున్నాను, పీస్ బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి టూ టీ స్పూన్స్ ధనియాల పొడి అలానే కొత్తిమీరను కూడా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేయడమే. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.